హాయ్, నమస్తే, welcome back to my channel. మన ఛానల్లో హైడ్రోపోనిక్స్ ఫార్మింగ్ ఎలా చేయాలి, ఏ న్యూట్రియంట్స్ వాడాలి, అసలు హైడ్రోపోనిక్స్ ఫార్మింగ్ ఎలా ఉంటుందనే పూర్తి ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటానండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఇక ఈరోజు టాపిక్ వస్తే, కొత్తగా వ్యవసాయ భూమికి విద్యుత్ కనెక్షన్ తీసుకోవాలంటే ప్రాసెస్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళు ఈ వీడియో పూర్తిగా చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. తెలిసిన వాళ్ళు కూడా పూర్తిగా చూసి ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ మిస్ చేసినట్టయితుంటే మీరు కామెంట్లో షేర్ చేయగలరు. అయితే వ్యవసాయ భూమికి మనకు 3 ఫేజా సింగిల్ ఫేజా అనేది మనం చూస్ చేసుకోవాలండి. సింగిల్ ఫేజ్ అయితే పౌల్ట్రీ ఫామ్, నర్సరీ, డైరీ ఇలాంటి కమర్షియల్ అగ్రికల్చర్ ప్రాసెస్ కోసం అయితే మనం సింగిల్ ఫేజ్ పవర్ కనెక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం మనం సపరేట్ బుడ్డి తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి దాదాపు 1 లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అలా కాకుండా మనకు ఓన్లీ వ్యవసాయం పర్పస్లో 3 ఫేజ్ పవర్ కనెక్షన్ తీసుకోవాలనుకుంటే బోర్ కోసం దీంట్లో మనం 3 ఫేజ్ పవర్ కనెక్షన్ తీసుకోవాలి. దీనికి 5 HP, 7 HP, 10 HP అట్లా మన బోర్ లోతుని బట్టి మనం పవర్ కనెక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. 300 ఫీట్స్ వరకు అయితే 5 HP సరిపోతుంది. 300 అబోవ్ అయితే 7 HP, 10 HP అలా మనం తీసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం మనం డీడీ అప్లై చేసుకోవాలండి. ఈ డీడీ అప్లై చేసుకోవడానికి మనకు పట్టా పాస్బుక్, ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది. అయితే దీనికోసం మనం ముందుగా ఒక నోటరీ కూడా రాయించాల్సి ఉంటుంది. 20 రూపీస్ నోటరీ రాయించి డాక్యుమెంట్స్ అటాచ్ చేసి దీన్ని మనం మండల ఆఫీస్లో ఆర్ఐ గారితో సంతకం చేసుకోవాల్సి ఉంటుంది. ఆర్ఐ సిగ్నేచర్ చేసిన తర్వాత దీన్ని మనం మన ఏరియాలో సబ్స్టేషన్లోని లైన్మెన్తో కూడా సిగ్నేచర్ చేయించుకోవాలి. ఆ తర్వాత ఈ డాక్యుమెంట్స్ని తీసుకెళ్ళి ఈ సేవలో మనం ఈ చలన్ కట్టాలి, అంటే డీడీ కట్టాల్సి ఉంటుంది. దీనికి 5 HPకి గాను ప్రజెంట్ అయితే 5295 రూపీస్ ఛార్జ్ చేశారు. 100 రూపీస్ సర్వీస్ ఛార్జ్. 7 HPకి అయితే 7000 చేంజ్ అలా ఉంటుంది. ఇలా మనం చలాన్ కట్టిన తర్వాత ఈ డాక్యుమెంట్స్, ఒరిజినల్ డాక్యుమెంట్స్ని తీసుకెళ్ళి లైన్మెన్కి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ లైన్మెన్ ఆ ఒరిజినల్ డాక్యుమెంట్ ఉంచుకుంటాడు అతని దగ్గరే. సో మనం సేఫ్ సైడ్గా మనం కూడా ఒక జిరాక్స్ కాపీ తీసుకొని జిరాక్స్ కాపీ మన దగ్గర పెట్టుకోవడం ఉత్తమం అండి. ఈ డాక్యుమెంట్స్ లైన్మెన్ ఇచ్చిన తర్వాత ఆయన మన పొలం వద్దకు వచ్చి నియర్ బై ట్రాన్స్ఫార్మర్ ఉంటే ఆ ట్రాన్స్ఫార్మర్ నుండి మనకు పవర్ కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా దీనికి పోల్స్, వైర్స్ కావాలనుకుంటే లైన్మెన్ వచ్చి మనకు ముందే ఎస్టిమేషన్ ఇస్తారు. ఆ ఎస్టిమేషన్ బట్టి మనకు ఎన్ని పోల్స్ పడతాయి, ఎంత వైర్ పడుతుంది అని ఇలా వాళ్ళు ఎస్టిమేషన్ ఛార్జ్ చేస్తారు. దీనికి ప్రాసెస్ ఎక్కువ అవుతుంది, ఇంకో టైం కూడా కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. దీనికి టైం కూడా పడుతుంది, 2-3 మంత్స్ పడవచ్చు, 6 మంత్స్ కూడా పడుతుండొచ్చు. మనకు ఆల్రెడీ ఇప్పుడు నాకు ఏం అవసరం లేదు, దగ్గరే ఉంది కాబట్టి మనకు పోల్స్ కానీ ఇంకా ఏం అవసరం లేదు. దానికోసం మనం నెక్స్ట్ డేనే అప్లై చేసుకోవడం, పవర్ కనెక్షన్ తీసుకోవడం జరిగింది. ఇదంతా మనకు ఒక 2-3 డేస్లో అయిపోయింది. మనకు పోల్స్ వైరు అవసరం లేదు కాబట్టి ఈ 2-3 డేస్లో అయిపోయింది. పోల్స్ కానీ వైర్ కానీ ఇవన్నీ కావాలనుకుంటే చెప్పలేమండి, ఒక 1 వీక్ పట్టొచ్చు, 6 మంత్స్ కూడా పట్టొచ్చు, 1 ఇయర్ కూడా పట్టొచ్చు. ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్. మనకు కొత్తగా పోల్స్ కానీ వైర్ కావాలనుకుంటే కొంచెం టైం పడుతుంది. ఇలా కాకుండా ఇప్పుడు కొత్తగా మనకు చిన్న చిన్న ట్రాన్స్ఫార్మర్, 3 ఫేజ్ ట్రాన్స్ఫార్మర్లు కూడా ఇస్తున్నారండి. ఎంత అంటే ఇప్పుడు ఒక 3 మెంబర్స్ కలిసి, అంటే 3 DDs ఉంటే సరిపోతుంది. మినిమం 3 DDs ఉంటే మనకు సపరేట్ ట్రాన్స్ఫార్మర్ మన పొలం వద్దనే సెట్ చేస్తారు. మనం 3 DDs కట్టుకున్నా సరే ఇంకా నియర్ బై పక్కన వాళ్ళకి ఇంకా ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళతో కలిసి ఒక 3 DDs మొత్తానికి మీరు ఓన్గా కట్టుకుంటారా లేక మీ సరౌండింగ్లో ఇంకో వేరే ఫార్మర్స్ను యాడ్ చేసుకుంటారా, మొత్తం అది మన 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 ఇష్టం అండి. కానీ మినిమం 3 DDs ఉంటే సపరేట్గా ఒక మినీ 3 ఫేజ్ ట్రాన్స్ఫార్మర్ ఇవ్వడం జరుగుతుంది. ఇది బెస్ట్ అండి. ఇంకా ఇప్పుడైతే ఇంతకుముందు అలా ఉండేది కాదు, కానీ ఇప్పుడు మినీ ట్రాన్స్ఫార్మర్ వచ్చి 3 DDs ఉంటే, ఓన్లీ 3 DDs ఉంటే కూడా మనకు కొత్త ట్రాన్స్ఫార్మర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ కూడా టైం టేకింగ్ ప్రాసెస్ అండి. 1 month 2 months time పడుతుండొచ్చు దీన్ని కూడా. కానీ ఇది కొంచెం బెటర్ అండి, మనకు పవర్ కనెక్షన్ తీసుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. 3 మోటార్స్కే ఒక న్యూ ట్రాన్స్ఫార్మర్ అంటే చాలా బెస్ట్. గతంలో ఇలా ఉండేది కాదు. గతంలో మనకు న్యూ ట్రాన్స్ఫార్మర్ కావాలంటే దాదాపు 6-7 DDs ఉంటే కానీ న్యూ ట్రాన్స్ఫార్మర్ ఇచ్చేవారు కాదు. ప్రజెంట్ ఓన్లీ మనం 3 DDs కడితే మనకు కొత్త ట్రాన్స్ఫార్మర్ ఇవ్వడం జరుగుతుంది. ఇదండి ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ మిస్ చేస్తుంటే కామెంట్లో కూడా తెలపండి. Thank you for watching.